పొద్దున్నుంచి నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. ఈ పాటికి నేను గుడికి వెళ్ళేసి వచ్చేసేదాన్ని.
నువ్వు నోరుమోయ్. పూజారి గారు ఊళ్ళో లేరు, అమెరికా వెళ్ళారు. తానా సభకి గుడి బంధు.
పూజారి గారు అక్కర్లేదండి.
ఎవడు కావాలి నీకు? ఎవడు కావాలి?
నమస్తే సార్.
నమస్తే.
మీరు గొప్ప సైక్రియాటిస్ట్ అని వినయ్ చెప్పాడు. నా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కొని మీకు చెప్పుకుంటాను, ఏమనుకోకండి.
ఏమీ అనుకోనమ్మా, యేసు ప్రభువులా ఏం చెప్పినా వింటాను.
మనం బయట ఉందాం పదరా.
కూర్చో. Be seated.
నేనెవరో, ఎక్కడి నుంచి వచ్చానో, నా తల్లిదండ్రులు ఎవరో మర్చిపోయాను సార్. మీరే ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి నా గతాన్ని గుర్తు చేయాలి.
Just a minute. Congrats అయ్యా, ఆ అమ్మాయి గతం తెలుసుకోవాలంటుంది. ఫుల్ కోప్.
అబ్బబ్బబ్బా, ఎంత సువార్ చెప్పారు. అయితే ఊరు మందే తోసై.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తానండి.
చంపేస్తా. మీ అమ్మ పేరు?
తెలీదు.
మీ నాన్న పేరు?
తెలీదు.
వినయ్ నీకు ఎప్పటి నుంచి తెలుసు?
లాజికల్ గా భలే క్వశ్చన్ వేశారు సార్.
Thank you.
ఏం క్వశ్చన్ వేశాడు వాడి బొంద. మేం ప్రేమించుకున్నప్పటి నుంచి తెలుసు.
వినయ్ తండ్రి పేరు?
చలపతి.
వినయ్ తల్లి పేరు?
నిర్మల.
మీ తల్లి పేరు?
తెలీదు.
అరే వినయ్ వినయ్ వినయ్, ఈ ప్రపంచంలో వినయ్ గురించి తప్పితే నీకు ఇంకేమీ తెలీదా?
అదేగా నేను చెప్పేది.
ఎంత కూల్గా చెప్పావే తల్లే. అసలు నీకు ఈ మిషన్ అనవసరం, అది పాడైపోతుంది.
డాక్టర్, నేను గతం అంతా చెప్పానా? అన్నయ్య, మా అమ్మా నాన్న పేర్లు అవి నోట్ చేసుకున్నారా?
నోట్ చేశానమ్మా, బాగా నోట్ చేశా. మీ అమ్మగారి పేరు తెల్దు, మీ నాన్నగారి పేరు తెల్దు.
అంటే నేనేమి చెప్పలేదా?
అమ్మా, నువ్వు ఒక్క నిమిషం బయటికి వెళ్ళి కూర్చోమ్మా. లే.
నాకు ముందే తెలుసు నువ్వేం చెప్పించలేవని. అమ్మాయి నువ్వు గుడికెళ్ళు.
Thanks అండి. అసలుకి గుడి తలుపులు మూసేస్తారేమో అనుకున్నాను. వస్తాను.
ఆగు. ఏంటి బయలుదేరావు ఆర్టీసీ బస్సులాగా? కదిలేమంటే టైరు బరస్ట్ అయిపోతుంది, జాగ్రత్త, చంపేస్తా. చూడయ్యా, ఐఎస్ఐ ఏజెంట్లు, టెర్రరిస్టులు ఇలాంటి మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు బ్రెయిన్లో కొన్ని ఛానల్స్ క్లోజ్ చేసుకుంటారు. వీళ్ళు మందు కొట్టినా, మత్తెక్కించినా, మన ట్రాన్స్లోకి తీసుకెళ్ళినా అబద్ధాలే చెబుతారు. ఈ మెంటల్ లాకును ఓపెన్ చేయాలంటే ఇంకొక లాకును ఓపెన్ చేయాలి.
ఏ లాకు?
ఆదాయం 3 పర్లేదు, వ్యయం మాత్రం 9 ఉంది బావా. రాజపూజ్యం 1, అవమానం 4.
ఎవరికి బాబాయ్ అవమానాలు?
నాకేనమ్మా, ఏ అవమానం జరిగినా నా పెళ్ళ మూలంగానే కదా.
చాలా ఊరుకోండి, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు.
ఈ బుక్స్ లో రాసిన జాతకాలు కరెక్ట్ కాదు మావయ్య గారు, అందుకే నేను ఫేస్ రీడింగ్, హ్యాండ్ రీడింగ్ లో కోచింగ్ తీసుకున్నాను.
అలాగా? నా చేయి చూడు.
చూడు.
అయితే నా చేయి చూడవా?
ఆగరా, ఆగరా, మీరు ఆగరా.
మీ ఎవ్వరి చెయ్యి కాదు, ముందు మావయ్య గారు చేయి చూస్తాను.
నా చెయ్యా?
అవును.
సరే చూడు.
అబ్బో, మీ చేతిలో రేఖలు చాకుల్లా ఉన్నాయి. అవును మావయ్య గారు, మీరు ఎంఏ చదివే రోజుల్లో ఒక అమ్మాయికి మీకు
అమ్మాయికి ఈయనకా? ఎవరమ్మాయి?
ఆ అమ్మాయి పేరు మనోరంజని అనుకుంటా. మనోరంజనికి మీకు మధ్య
మనోరంజన్ ఎవరమ్మా?
అదే అన్నయ్య, ఆ రాయలసీమ అమ్మాయి మనోరంజని. నువ్వు ఆ అమ్మాయి ప్రేమించుకున్నారని వాళ్ళ వాళ్ళు వచ్చి నువ్వు ఇంట్లో ఉంటే బాంబులు వేస్తావని, వీధిలోకి వస్తే నరికేస్తావని బెదిరించారే ఆ అమ్మాయి.
ఇప్పుడు అవన్నీ అవసరం అంటారా?
ఒరేయ్ వినయ్, చూసావరా మీ నాన్న జాతకం?
చూడలేదు, విన్నాను.
Left right left.
ఎక్కడి నుంచిరా?
లెఫ్ట్.
జాగింగ్కి వెళ్ళొస్తున్నాం సార్.
ఎంత ఎండలోనా? ఈ టైంలో ఆయన జాగింగ్ తీసుకెళ్తే ఆయన బ్రెయిన్ ఏమైపోతుందిరా?
తాతయ్య గారికి బ్రెయినా? ఏంటి సార్ మీరు మాట్లాడేది? బాబు, నేను ఆయన జాగింగ్ తీసుకెళ్లేదయ్యా. మధ్యాహ్నం పూట పడుకున్నోడిని లేపి జాగింగ్ బయలుదేరమన్నాడు. ఆయన మాత్రం స్టైల్గా ఏసీ కార్లో కూర్చున్నాడు, నన్ను మాత్రం కారు ముందు జాగింగ్ చేయమంటున్నాడు.
అమ్మా వాణి, ఈ పాండుగారి జాతకం కూడా ఎలా ఉందో చూడు.
చూడమ్మా, చూసి డీటెయిల్డ్గా చెప్పమ్మా.
పాండు, నీ జాతకంలో నెల రోజుల క్రితం ఒక టైప్ టర్నింగ్ తిరిగి బర్నింగ్ మొదలైంది.
ఎంత కరెక్ట్ గా చెప్పావమ్మా. తర్వాత చెప్పమ్మా.
శని వక్ర దృష్టితో చూస్తున్నాడు.
ఏంటో చూపు.
రాహు ఆకలిగా నీ వంక చూస్తున్నాడు. కేతువు నీ వైపు కోపంగా చూస్తున్నాడు.
అంటే నాకు గ్రహాలు కూడా అనుకూలంగా లేవన్నమాట.
ఎంత గ్రహాలు పోతే పోని, నేను నీకు ఫేవర్గా ఉన్నాను.
అయ్యా, తమరు నాకు ఫేవర్గా ఉండబట్టే గ్రహాలు దేని దారే చూసుకున్నాయి. వెళ్దాం పదండి.
జాగింగ్
జాగింగ్ కాదండి, ఇంట్లోకి బాబు.
వినయ్, నీ చేయి కూడా ఇవ్వు, చూసి చెప్తాను.
నా జాతకం బానే ఉంది కానీ నీ జాతకం సంగతి చూసుకో.
ఎవరి జాతకం వాళ్ళు చూసుకోకూడదు, నా జాతకం ఇంకొకళ్ళు చూస్తారు.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. నా బతుకు కన్నీటి పాలవటానికి వీల్లేదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, పిచ్చిని పిచ్చితోనే గెలవాలి.
ఏంట్రా నీలో నువ్వే కొనుక్కుంటున్నావు? ఇదిగో ఒళ్ళంతా చెమటలు పట్టేసాయి, అలా ఎండలో జాగింగ్కి వెళ్దాం పద.
ఎండలో జాగింగ్కి వెళ్ళాలా? ఒళ్ళంతా చెమటలు పట్టినాయా? ఎవరన్నా వింటే ఏమన్నా అనుకుంటారు. వేరే పని ఏదన్నా ఉంటే చెప్పండి.
ఇదిగో టీవీ పెట్టు.
దొరికాడు నా కుండిగాడు, ఇప్పుడు ఇడికిస్తాను చూడు. టీవీ రన్ అవుతుంది కదా సార్? ఈ టీవీ, ఇది మీ టీవీ.
నేను పెట్టమన్నది మా టీవీ.
ఇది మీ టీవీయే వస్తుంది ఈ టీవీ. అంతరంగాలు అనంత మానస చదరంగాలు.
ఆపు. బొమ్మలు కనపట్టలేదు.
బొమ్మలు కనపట్టలేదా? బొమ్మలు కనపట్టలేదంటే పిచ్చోడు అనుకుంటారు సార్.
కనపడుతున్నాయి కనపడుతున్నాయి, ఊరికే సరదాగా జోక్ చేశాను.
జోక్ చేశారా?
ఏది జెమినీ టీవీ పెట్టు.
జెమినీ టీవీయా? రిమోట్ ఎక్కడుంది? ఓ ఇక్కడుందా?
ఓహో, శ్రీహరి సినిమా. యాదవ్, శ్రీనివాస యాదవ్.
శ్రీనివాస యాదవ అతనెవరు?
అతనెవరో మోండా మార్కెట్కి వెళ్తే తెలుస్తుంది. శ్రీనివాస యాదవ్
టీవీలో కనిపించకుండా ఏం తెలుస్తుందిరా?
అదిగో మళ్ళీ కనపట్టలేదంటే పిచ్చోడు అనుకుంటారు. సరిగ్గా చూడు,
కనిపిస్తుంది. అదిగో శ్రీహరి. ఒరే తమ్ముడు, కొంచెం మంచినీళ్ళు పట్టరా.
ఇదిగో.
ఇదేంటి మంచినీళ్ళు అడిగితే షేకండి ఇస్తావేట్రా?
కేక్ అండి కాదండి, ఇదిగో గ్లాసు, ఇదిగో నీళ్లు. ఏంటి అలా చూస్తున్నారు? చేతిలో గ్లాసు లేదంటే పిచ్చోడు అనుకుంటారు.
ఇదిగో ఉంది మంచినీళ్ళు. మంచినీళ్ళు.
జాగ్రత్త గొంతు పట్టుకుంటది. గ్లాస్ పెట్టిన సౌండ్.
ఓహో,
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎదవ కరెంటు సరైన సమయానికే పోద్ది కరెంటు.
కరెంటు పోయిందా?
మరి అబ్బబ్బబ్బబ్బా, ఈ కరెంటు పోవడం వల్ల ఫ్యాన్ కూడా తిరగటం లేదు.
ఫ్యాను తిరగట్లేదా?
ఏంటి అలా చూస్తున్నారు? ఫ్యాన్ తిరుగుతుందా?
అంటే అది
చెప్పండి పని తిరుగుతుందని పిచ్చాడు అనుకుంటారు.
లేదు, ఆగిపోయింది. నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఎందుకు?
ఇంట్లో చీకటి కదా, కరెంటు పోయింది, ఏం కనపట్టలేదు.
ఏరా, ఏదో పిచ్చాడు కదా అని వదిలేస్తే నన్నే పిచ్చాడు చేయాలని చూస్తావా? ప్లగ్లో వేలు పెట్టమంటావా? చీమతో మాట్లాడించమంటావా? ఎండలో చెమటలు పడుతుంటే జాగింగ్ చేయాలా? రేయ్, నాతో పెట్టుకోకు రేయ్. ఆ కుర్చీలన్నీ సర్దండి.
అలాగేనండి.
ఎన్నిసార్లు చెప్పాలి? ఓహో,
నడుము ఇరిగిపోయిందిరో ఎంతవారి తొక్క.
ఈ పిచ్చోడు ఇట్టొస్తున్నాడేంటి? వీడికి ఇస్తాను చూడు కిక్కు, అయిపోయాడు.
అయ్య బాబు దొరికిపోయారు.
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నారు
వీడియో గేమ్స్ చూడడానికి.
అంటే ఈ పిచ్చోడు పెళ్లికి వచ్చిన వాళ్ళలో ఎవరినో ఒకరిని ప్లగ్ లో వేలు పెట్టించిందాక నిద్రపోడు అనమాట. వీడియో గేమ్సా? గట్టిగా అనకండి సుమా, పిచ్చోడు అనుకుని పెళ్లికి వచ్చిన వాళ్ళంతా ఎరక్కొట్టి అవతల పడేస్తారు. ఇలా రా, ఇక్కడ వచ్చి కూర్చో, కూర్చో, ఎక్కు ఎక్కు ఎక్కు, దుక్కు దుక్కు దుక్కు.
ఎక్కడా?
చేతులు పెట్టుకో, ఈ కళ్ళజోడు పెట్టుకో. ఏంటా ఫేసు, నవ్వుతూ పెట్టు. పెళ్ళి అయిపోయే వరకు కదిలేవో చంపేస్తాను.